మీ హస్బెండ్ని చూపించండి అక్క, మీ హస్బెండ్ని చూపించండి అని అందరూ అడుగుతున్నారు కదండి. ఈ వీడియో మా హస్బెండ్ని అయితే చూపిస్తా మీ అందరికీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయన కోసమేనండి pulao and chicken, chicken fry అన్నీ చేస్తుండే. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై కాదు, చికెన్ చికెన్ కర్రీ అండి ఇది. పులావ్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రైకి చికెన్ మ్యాగ్నేటైజ్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఈ వీడియోలు క్లియర్గా చూపిస్తానండి నేను, చూడండి. ఇది వంట వీడియో అయితే కాదు. మే పద్నాలుగో తారీఖు నా జీవితంలో నేను మర్చిపోలేని రోజు ఇది. అసలుకి అలాంటి ఒక రోజు వచ్చిద్దని నేను అసలు ఎప్పటికీ అనుకోని రోజు అనమాట నా జీవితంలో. మే పద్నాలుగో తారీఖు ఇది ఎప్పటికీ. ఈరోజు తలుచుకొని ఏడవని రోజంటూ ఉండదేమో నా జీవితంలో. ఒక్కరోజైనా ఏడవకుండా నిద్రపోయిన రోజు లేదేమో. వెనక్కి తిరిగి చూసుకుంటే ఉండవు, ఆల్మోస్ట్ ఏదో ఒకటి రెండు రోజులు ఉంటాయేమో అంతే. ఈరోజు తలుచుకొని నేను ఏడవని రోజంటూ ఎప్పుడు ఇంక నా లైఫ్లో లేకుండా ఉండదు అసలుకి. ఈ రోజును మర్చిపోను కూడా మర్చిపోలేను అనమాట. ఇంత కష్టంగా చెప్తున్నావు కదా అక్క, మరేంది ఇంత హ్యాపీగా పలావును చికెన్ వండుతున్నావు అంటే, హ్యాపీగా ఏం వండట్లేదండి, బాధగానే వండుతున్నాను. బట్ కానీ వండాలి, తప్పదు తప్పదు కాబట్టి వండుతున్నాను చికెన్ పలావ్. ఇంకా అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు మా హస్బెండ్ ఏందని. కొంతమందికి తెలియదు, మన సబ్స్క్రైబర్స్కి చాలా వరకు దాదాపుగా అందరికీ తెలుసు అనమాట. అందుకని ఈ వీడియో క్లియర్గా మీ అందరి కోసం చేస్తుండే నేను. ఎవరు వేరుగా తప్పుగా ఏం అనుకోవద్దండి, కామెంట్స్లో కూడా నెగిటివ్గా పెట్టొద్దు. ఉన్న విషయం చెప్తున్నాను మీకు నేను, లేని విషయం ఏం కాదు. అందరికీ చాలామందికి తెలుసు. మన సబ్స్క్రైబర్సు మా నాకు దేవుళ్ళతోటి సమానం. వాళ్ళకి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను, వాళ్ళందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి మా హస్బెండ్ అయితే చూసారు కదా, ఈ ఫోటోలో ఉన్న ఆయనే. చనిపోయి పది సంవత్సరాలు అవుతుందండి. మే పద్నాలుగున చనిపోయారనమాట. మే ప ప్రతి సంవత్సరం మే పద్నాలుగో తారీఖు నాకు ఉన్నంతలో బట్టలు తీసుకొచ్చి పెడతాను. నాకున్నంతలో ఏ ఉంటాయి పెట్టేసుకుని దండం పెట్టుకొని కొబ్బరికాయ ఒకటి కొట్టుకొని సాంబ్రాణి వేసుకుంటాము. నాకున్నంతలో పెట్టుకుంటానండి, అసలు పెట్టకుండా అయితే ఉండను. యూట్యూబు అంటే యూట్యూబ్ ఉండి మూడు సంవత్సరాలే అవుతుంది. ఆ యూట్యూబ్ లేకముందు కూడా పెట్టేదాన్నండి నేను. పెట్టినా కానీ వీడియోస్ చేసి ఇంతవరకు పెట్టలేదు. ఇప్పుడే వీడియో పెడుతుంది, చాలామంది అడుగుతున్నారు కదా, దానికోసం పెడుతుండే. ఒక్కదాన్నే ఎలా పోరాడానో అది నాకే తెలుసు. ఈ పదేళ్ల బట్టి మా పిల్లలు ఇద్దరిని పెట్టుకొని నేను ఎన్ని బాధలు పడ్డానో, ఎలా అసలుకి నెట్టకొస్తున్నానో. మా వారు చనిపోయేటప్పుడు మా దగ్గర రూపాయి డబ్బులు కూడా లేవండి. రూపాయి డబ్బులు కూడా లేకుండా ఇద్దరు పిల్లల్ని తీసుకొని బతికించుకుంటున్నా బయటకు వచ్చి నేను.
ఎవరు అంత ఎంతమందున్నా గానీ ఎంతవరకు హెల్ప్ చేయాలో అంతవరకే జేస్తారు. అవసరం అంటే ఒక వంద ఇస్తారు, ఒక యాభై ఇస్తారేమో గానీ మన బాధ్యత అంతా ఎవరు నెత్తినేసుకోరు. మన బాధ్యత మనమే నెరవేర్చాలి. ఎవ్వరు ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వకూడదు. అది కరెక్ట్ కాదు అసలకి. అది నాకు తెలుసు. నాకు చాలా తెలుసు. ఎవ్వరి మీద డిపెండ్ అవ్వను. నన్ను ఓన్‌గా నా బిడ్డలు నేనే బతికించుకోవాలి. నా కష్టంతోటి బతికించుకోవాలి. ఎవరి సొమ్ము వద్దని చెప్పి ఇట్లానే బతుకుతున్నాను. నేను కష్టపడుతున్నాను. ఒకప్పుడు ఏమీ లేదు. ఒక్క కేజీ బియ్యం తెచ్చుకోవడానికి గూడా డబ్బులు లేక ఆ రోజు ఆ రోజు తెచ్చుకొని అలా అలా ఇల్లు జరుపుకొని పిల్లల్ని దగ్గర పెట్టుకున్న పరిస్థితి ఒకప్పుడు. ఇవాళ ఒకరు బెటర్ పర్వాలేదనమాట. ఆహ్, నా పిల్లలు ఒకళ్ళ ఇంటికాడికి పోయి చేయి చాచకూడదు. నా పిల్లలకి ఏది అడిగినా ఏది అడిగినా అంటే హైయెస్ట్ ఏమి అడగరండి. ఏది అడిగినా వాళ్ళకి సింపుల్‌గా తీసుకొచ్చి పెట్టాలి. వాళ్ళు రూపాయి అడిగితే కనీసం పావలైనా ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు అడిగిన దాంట్లో కొంతైనా చేయాలి అనని చెప్పి నేనైతే చాలా కష్టపడి అయితే చేసుకొని ఈ స్థాయికి వస్తున్నామండి. యూట్యూబ్ పెట్టాక మా జీవితాలు మారిపోయినాయండి చాలా వరకి. ఎవరిని ఒక రూపాయి అప్పడిగే పని లేకుండా ఏదో ఖర్చులకు డబ్బులు వస్తున్నాయి వెళ్ళిపోతుంది. యూట్యూబ్ వల్ల కొంచెం మేలే జరిగింది నాకు. దేవుడు ఒకటి తీసుకెళ్తే ఇంకోటి మా ఎక్కడోసారి తీసుకెళ్తే ఇంక ఎక్కడోసారి న్యాయం చేస్తాడంటారు కదా! మా హస్బెండ్ తీసుకెళ్ళి యూట్యూబ్‌ని ఇచ్చాడేమో. Thank you so much అండి.